హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మనం మనకొచ్చిన శాలరీలో కొంత మనీని పొదుపు చేస్తే దానిని పిసినారితనం అంటున్నారండి. అలాగని మనకు అవసరమైన వస్తువుల్ని ఇంట్లోకి కొనుక్కున్నాం అనుకోండి, దుబారా చేసేస్తున్నాము అంటున్నారు. డబ్బుని ఆదా చేయక ఖర్చు చేయక ఎందుకండి? కాబట్టి జనాల మాటలేం పట్టించుకోకుండా పిసింతనం చేస్తున్నా మన కోసమే, పొదుపు చేస్తున్నా మన కోసమే, ఖర్చు పెడుతున్నా మన కోసమే అని అనుకుని మనమైతే మనీ సేవింగ్స్ని స్టార్ట్ చేసేద్దాము. నేనైతే ఉదయాన్నే చక్కగా మంచిగా ముగ్గు అయితే వేసేసుకున్నానండి. అలాగే నిత్య పూజ కూడా చక్కగా చేసేసుకున్నాను. ఎప్పుడూ చేతులు బుక్సే చూపిస్తూ ఉంటే మీకు బోర్ కొడుతుంది కదా అని నేను చేసుకున్న పనులు కూడా చూపిస్తున్నాను. ఇక ఇవాళ టిఫిన్ విషయానికి వచ్చేస్తే మేమైతే రోజు రాగి అంబలు అయితే పెట్టేసుకున్నామండి. రాగి అంబల్లో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఈ రోజైతే టిఫిన్ కానిచ్చేసాము. ఇంకా ఇందులో స్ప్రౌట్స్ కానీ శనగలు కానీ నానబెట్టినవి బఠానీలు కానీ ఇలాంటివి వేసుకున్న చాలా రుచిగా ఉంటాయి. ఇక ఈరోజు కొంచెం టైం దొరికింది, అందుకని మసాలా పొడులు అన్నీ అయిపోయాయండి. ఈ మసాలా పొడులు బయట కొనకుండా ఇంట్లోనే చేసుకుంటే మనకి కాస్త money మిగులుతుంది, అలానే హెల్త్కి కూడా మంచిది కదా. ఇక ఇవాళ మసాలా పొడి సాంబార్ పొడి అయితే ఇంట్లోనే చేసేసుకున్నానండి. ఇక ఈరోజు ఇంట్లో కూరగాయలు కూడా సరిగ్గా ఏమీ లేవు, పుదీనా ఒకటే ఉండింది. ఇంకా పుదీనా రైస్ అయితే చేసేసుకున్నాము. మధ్యాహ్నం అలా బయటికి వెళ్ళి కూరగాయలు అవి తీసుకురావాలండి. ఉన్న వాటితో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్తే మనకి money పరంగానూ మిగులుతుంది, అన్ని వస్తువులు పూర్తిగా వాడాము అన్న సంతృప్తి కూడా ఉంటుందండి. చాలామంది ఏ వస్తువులైనా సరే, ఉదాహరణకి కూరగాయలే తీసుకోండి, కంప్లీట్గా వాడకుండా ఒక్కొక్కసారి అవి పాడైపోయి పడేస్తూ ఉంటారు. అలా చేయడం కూడా money పరంగా లాసే కదా. ఇక నేనైతే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఎంత క్లీన్ చేసినా విసుగొచ్చేస్తుందండి. పైన వర్క్ అవడం వల్ల చాలా సిమెంటు దుమ్ము దుమ్ము మొత్తం అంతా ఇల్లంతా అలా అనిపిస్తూ ఉంటుంది. కానీ వర్క్ అయ్యేంత వరకు తప్పదు కదా, భరించాల్సిందే. ఇక అయితే కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇక మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. money సంపాదించే అవకాశాలు అందరికీ ఉండకపోవచ్చు, ఉంటే మంచిదే కదా. money సంపాదించే అవకాశాలు మనలాంటి వాళ్ళకి లేకపోయినా దానిని పొదుపు చేసే బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఉందండి. ప్రతిసారి పొదుపు పొదుపు అని అంటూ ఉంటున్నానని మీ అందరికీ బోరు కొట్టించచ్చండి. కానీ మన కంటెంటే money కంటెంట్ కాబట్టి, పైగా ఈ రోజుల్లో money అవసరం లేని వాళ్ళు ఎవరున్నారండి? ప్రతి చిన్నదానికి money కావాలి, అడుగేసి అడుగు తీయాలంటే money కావాలి.
ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ, ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ కానీ ఒక్క రూపాయి కూడా మనం సంపాదించలేకపోతున్నాము అని బాధపడుతూ ఉంటాం కదా. మనకు వచ్చిన శాలరీలోనే, మనకి వచ్చినటువంటి ఆదాయంలోనే మనకి నచ్చినట్టు ఉంటూ కాస్త పొదుపు చేసామనుకోండి, ఎవరైనా మనీని ఈజీగా పొదుపు చేయొచ్చండి. అది ఉద్యోగం లేదు, సంపాదన లేదు అనే గృహిణులు కూడా చక్కగా పొదుపు చేసుకుని మనమైతే మనీని పోగు చేయొచ్చు. నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ మ్యాక్సిమం అర్థమయ్యే ఉంటుంది, కిచెన్లో కానీ ఇంట్లో కానీ మనీని ఏ విధంగా సేవ్ చేయొచ్చు అనేది. నిజానికి మనం పొదుపు చేసి ఒక 10 రూపాయలు మన చేతిలో ఉన్నాయి అనుకోండి, ఆ కాన్ఫిడెంటే వేరు కదా మనకి. చాలామందికి సంపాదించడం కన్నా కూడా పొదుపు చేయడమే కష్టమండి. ఎంత కష్టపడి సంపాదించినా పొదుపు చేయలేకపోతున్నాము అనే భావన చాలామందికి ఉంటూనే ఉంటుంది కదా. అది కూడా నిజమేనండి. ఎందుకంటే మనీని సంపాదించడం కన్నా పొదుపు చేయడం చాలా కష్టమండి. చెప్పడం ఈజీనే, కానీ చేయడం చాలా కష్టం. కానీ ఒకసారి మనం మనీని పొదుపు చేయడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, అది మనకే తెలుస్తుందండి ఇంకా ఎక్కడెక్కడ ఏ విధంగా మనీని పోగు చేయొచ్చు అనేది. తర్వాత మనకే చాలా నేర్పిస్తుంది మనీని పొదుపు చేస్తేనే. ఉదాహరణ నేనేనండి. 4 సంవత్సరాలన్నర నుండి నేనైతే పొదుపునైతే స్టార్ట్ చేశాను. చాలా ఫస్ట్లో స్టార్టింగు చాలా ఇబ్బంది పడేదాన్ని, ఎక్కడ పొదుపు చేయాలా ఎలా చేయాలా తెలియక. ఇప్పుడు నాకు నేనే నా కిచెన్లోనే కాదు ఇంట్లోనే కాదు ఏ విధంగా పొదుపు చేయొచ్చు అనేవి చాలా విషయాలు అయితే నేనే నేర్చుకున్నానండి. ముందైతే ఖర్చులను తగ్గించుకోవాలి అని నేనైతే చెప్తాను. కానీ ఎవరి ఖర్చులు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి, తగ్గించుకోవడం చాలా కష్టమనే చెప్పచ్చు. ముందు అవసరమైన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు అని చెప్పి రాసుకోవాలండి. రాసుకుంటేనే మనకి అవసరమైన ఖర్చులు ఎక్కడవుతున్నాయో, అనవసరమైన ఖర్చులు ఎక్కడవుతున్నాయో తెలుస్తుంది. స్టార్టింగు కొంచెం కష్టంగానే ఉంటుంది, పోను పోను అలవాటైపోతుంది. అలానే స్టార్టింగ్ మనీని సేవ్ చేద్దామనేసి చాలామంది మనీని అయితే ఒక 100 200, నేనంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఓ డబ్బాలో వేస్తాము, దాన్ని అస్సలు ఖర్చు పెట్టకూడదు అనుకుంటామండి. కానీ మన చేతులు ఆగుతాయా? ఏదో ఒకలాగా దురద అయితే పుడుతుందండి. అంటే అది బాగుంది, లేదా ఈ చీర బాగుంది, లేదా వేరే దానికి ఖర్చు పెట్టాలి, లేదా ఆన్లైన్లో ఆఫర్ ఉంది, ఇలా అని చెప్పేసి మనం తీసేస్తూ ఉంటాము. అలా కాకుండా ఖచ్చితంగా అసలు మనం తీయకూడదు అనే నియమాన్ని పెట్టుకోవాలి. అలా అయితేనే మనం పొదుపు చేయడానికి ఫస్ట్ మెట్టు అయితే ఎక్కినట్లు అవుతాము. లేదు అనుకుంటే హుండీ కొనుక్కొని హుండీలో వేసేసుకుంటే మనం అయితే తీయమండి. కానీ హుండీని కూడా బదలుకొట్టి తీసేవాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి అలా కాకుండా ఒక బ్యాంక్ అకౌంట్ కానీ లేదా పోస్ట్ ఆఫీస్ కానీ తీసుకుని ఎంతో కొంత స్టార్టింగ్ అయితే మనం కొంత అమౌంట్ని కట్టడం అలవాటు చేసుకున్నాం అనుకోండి పొదుపు చేసి, అప్పుడు ఆ డబ్బులు అయితే మనం తీద్దామనుకున్నా తీయలేం కదా. ఎందుకంటే అది 1 ఇయర్ కానీ 2 ఇయర్ కానీ మనం పెట్టుకుంటాం కాబట్టి ఆప్షన్ అందులో. ముందైతే పొదుపు చేయడం స్టార్ట్ చేస్తేనే కదా అసలు మనం ఎంత పొదుపు చేయగలము అనేది తెలిసేది.
ఒక్క రూపాయితో మొదలు పెడితేనే కదండి 100 రూపాయలు అయ్యేది. అందరూ చాలా రకాల టిప్సే చెప్తూ ఉంటారండి. అందులో మనకి మన అనుభవం ద్వారా వచ్చిన టిప్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఖచ్చితంగా బడ్జెట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలండి ఫస్ట్ విషయం. అవసరాలు అడిగేలా చేస్తాయండి. అతి అవసరాలు డబ్బుని అప్పు చేసేలా ప్రోత్సహిస్తాయి. మనీతోని టైంతోని మనం ఎప్పుడూ జాగ్రత్తగానే ఉండాలండి. money ఉన్నప్పుడు ఖర్చు పెట్టేస్తే అత్యవసరమైనప్పుడు మన దగ్గర లేకపోతే ఆ బాధ ఏంటి అనేది మనం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అలానే టైం కూడానండి. ఒక్కసారి గడిచిన కాలాన్ని వెనక్కి తీసుకురాలేము కాబట్టి రెండింటి పరంగా కూడా మనం ఖచ్చితంగా జాగ్రత్తగానే ఉండాలి. మనం అప్రమత్తంగా ఉన్నప్పుడే అవసరాలు అనేవి మనల్ని పలకరించినట్టు ఉంటాయి. లేదనుకోండి అవే అత్యవసరాలయ్యి మనల్ని పరిగెత్తిస్తాయండి. మనకి బెస్ట్ ఎగ్జాంపుల్ money గురించి ఏదైనా ఉంది అంటే లాక్డౌన్ టైంలోనేనండి. లాక్డౌన్ టైంలో చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడ్డాం కదా money గురించి అయితేనే. కాబట్టి అత్యవసరాలు, అవసరాలు ఇలాంటివేమీ లేకుండా మన దగ్గర money ఉన్నప్పుడే మనం పొదుపు కనుక చేసుకుంటే అది పిసినారితనం అన్నా పర్వాలేదండి, ఎవరేమనుకున్నా పర్వాలేదు, పిసినారితనంగానే ఉందాం, పోయిందే ఉంది. చక్కగా మన మనీని మనమే దాచుకుని మనమే మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుని, అంటే ఆడవాళ్ళకి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏముంటుందండి, బంగారమే కదా. రిస్క్ లేని పెట్టుబడి పెట్టేది ఎక్కువగా ఆడవాళ్ళు బంగారంలోనే కాబట్టి బంగారం అంటున్నానండి. ఇంకా చాలా పెట్టుబడులే ఉన్నాయి. కాకపోతే ఆడవాళ్ళకి ఇష్టమైనది, పెద్దగా రిస్క్ లేనిది ఏదైనా ఉంది అంటే అది గోల్డే కదా. ఈరోజు మనం పొదుపు చేసి దాచుకున్నటువంటి డబ్బే రేపు మనకి ఏదో ఒక వస్తువు రూపంలో అవసరం అవుతుంది కదండి. అంటే చిన్న గోల్డ్ వస్తువు తీసుకున్నాం అనుకోండి, అది మనకి అలంకారానికి యూజ్ అవుతుంది, అవసరానికి అమ్మలాగా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో బంగారం అని చెప్పానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.